Khairatabad ఈ రోడ్లన్నీ వేయించింది ఆయనే. ఈవెన్ ఇండిపెండెంట్గా ఉన్నా గెలుస్తారు నాగేందర్ గారు.
దానం నాగేందర్ గారు ఎమ్మెల్యే ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. మరి ఇక్కడ రెండు మూడు రోజుల్లో ఆయన రాజీనామా చేస్తే ఉప ఎన్నిక వచ్చే అవకాశం ఉంది అని అంటున్నారు. మరి ఏం చెప్తారు ఎమ్మెల్యే గురించి?
ఆయన ఖైరతాబాద్ మనిషి, ఖైరతాబాద్లో పుట్టి పెరిగిన మనిషి.
అవును,
ఏ పార్టీలో ఉన్నా ఆయన గెలుస్తారు. వేరే ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్ వచ్చినా ఆయనే గెలుస్తారు.
ఎట్లా ఎట్లా అంత అంత నమ్మకం?
ఖైరతాబాద్లో మనిషి ఆయన అంతే. ఈ ఖైరతాబాద్లో అందరూ ఆయనకే ఓటేస్తారు.
ఓకే, మరి బీఆర్ఎస్లో గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరడాన్ని ఎట్లా చూస్తారు?
ఇప్పుడు ఖైరతాబాద్ ఈ రోడ్లన్నీ వేయించింది ఆయనే. ఏ పార్టీలో కంటే పోయాడంటే పా ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీ కోసం పోతాడు ఆయన. ఏ పార్టీలో కన్నా
అవును. మరి ఒకవేళ రాజీనామా చేస్తే ఉప ఎన్నిక వస్తే మళ్ళీ గెలిచే అవకాశం ఉందా?
ఉంది, గెలుస్తారు,
ఉందా నమ్మకం ఉందా గెలుస్తాడా?
గెలుస్తారు.
అక్కడ బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా పీజీఆర్ కొడుకుకి టికెట్ వచ్చే అవకాశం ఉందని వినిపిస్తుంది. మరి వాళ్ళకేమన్నా గెలిచే అవకాశం
లేదండి, నాగేందర్ గారే గెలుస్తారు.
ఎట్లా ఎట్లా ఎందుకు పీజీఆర్ సేవలు కూడా ఎన్నో ఉన్నాయి కదా.
అంటే ఆయన చాలా రోజులు లేరు కదా ఇక్కడ, వేరే కాన్స్టిట్యున్సీలో ఉన్నారు. ఇప్పుడు ఆ కాన్స్టిట్యున్సీ వదిలేసి మళ్ళీ ఆయన ఇక్కడ వస్తానంటే ఈ కాన్స్టిట్యున్సీలో ప్రజలు కూడా ఒప్పుకోరు కదా ఆయనని. ఉన్నది వాళ్ళ ఫాదర్కి, కాదని నేను అనను. వాళ్ళ ఫాదర్ మంచి పనులు చేశారు ఆ రోజుల్లో. అని ఈయన చేస్తారన్న ఏముంది ఇప్పుడు? వాళ్ళ పార్టీ లేదు కదా బీఆర్ఎస్. అది ఈయన కాంగ్రెస్ నుంచి నిలబడా గెలుస్తారు, ఈవెన్ ఇండిపెండెంట్గా ఉన్నా గెలుస్తారు నాగేందర్ గారు.
ఏమైనా చేసిండా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో అధికార పార్టీలో అధికారంలోకి వచ్చి పార్టీ దాదాపు రెండు సంవత్సరాలు అవుతుంది,
ఎక్కడ సార్ ఎన్ని రోజులు? రెండు సంవత్సరాలు కాలేదు, రెండు సంవత్సరాలు కూడా కాలేదు కదా ఇంకా కంప్లీట్గా.
అయింది దాదాపు ఇరవై రెండు ఇరవై మూడు నెలలు అవుతుంది.
అవును సార్, అప్పుడు ఇక్కడ నుంచి పోయిన వాళ్ళకి ఏమి ఇస్తారు? అప్పుడే ఉండదు కదా. ఆయన కాంగ్రెస్ నుంచి గెలిచి ఉంటే ఈ పాటికి వేరే రకంగా ఉండేది ఖైరతాబాద్.
మరి ఏమి ఇయ్యనప్పుడు పోయేది ఏం అవసరం?
ఇప్పుడు ఇప్పుడు చేస్తాడు, ఇంకా టైం ఉంది కదా.
ఎంత ఉంది మహా అంటే మళ్ళీ రెండు సంవత్సరాలు అయితే మళ్ళీ ఎలక్షన్.
మూడే మూడేళ్ళు ఐదేళ్ళకు ఒకసారి ఎలక్షన్, మూడేళ్ళు గెలుస్తారు. గెలిచిన తర్వాత చేస్తారు, చూద్దాం, చేస్తారు. ఆయన ఆయన ఖైరతాబాద్, ఆయన ఓన్ ఖైరతాబాదే కాబట్టి ఆయన చేయగలుగుతాడు, ఏదున్నా చేస్తారు. మేము ఏది అడిగినా పోయి చేస్తారు, ఆయన
ఉంటాడా, వస్తుంటాడా, అందుబాటులో ఉంటాడా?
వస్తారు.
ఓకే, ఎట్లుండే బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లా?
ఏది తేడా అంటే ఏం కనబడదండి అంత. కానీ మాకు అయ్యే పనులు మాత్రం చేసి పెడతారు, అంత మటుకు మేము చెప్పగలం.
మొన్ననే ఇక్కడ పక్కనే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో నవీన్ యాదవ్ గారు గెలిచారు, అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి చెందిన వ్యక్తి. మరి ఎట్లా చూస్తారు, దాని గురించి ఏం చెప్తారు?
సార్, బై ఎలక్షన్లు ఏవైనా రన్నింగ్లో ఉన్న పార్టీ గెలుస్తుంది.
అవును
అది అది మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి చూస్తున్నాము. బై ఎలక్షన్లు అన్నీ అవే గెలుస్తారు, ఎవరి పార్టీలో ఉంటే వాళ్ళే గెలుస్తారు.
అవును, బీఆర్ఎస్ కూడా బాగానే ఓట్లు ఇచ్చింది.
పెద్ద మెజార్టీ అనుకుంటుండ్రా? ఇరవై ఐదు వేల మెజార్టీ
బై ఎలక్షన్లో ఇరవై ఐదు వేలు మంచి మెజార్టీ అంత మటుకు చెప్పొచ్చు.
నవీన్ యాదవ్కి గెలిచినట్ట, కాంగ్రెస్ పార్టీ గెలిచినట్ట?
ఇండివిజువల్గా చూసుకుంటే నవీన్ యాదవే గెలిచినాడు. ఆయనకున్న సోషల్ వర్క్, ఆయన అడ్వకేటు, ఎవరినంటే వాళ్ళని ఆదుకుంటాడు, అన్నీ చేస్తాడు కాబట్టి ఆయన ఇండివిజువల్గా చూసుకుంటే నవీన్ యాదవ్.
ఒక ఒక ప్రచారం అయితే బాగా జరిగింది. ఆయన అంటే గెలిచే వరకు అభ్యర్థిగా నిలబడినప్పటి నుంచి రౌడీ షీటర్ బ్యాక్గ్రౌండ్ అనే ప్రచారం బాగా జరిగింది. అయినా ప్రజలు ఆయనకే పట్టం కట్టారు.
ఏ పార్టీలో లేరండి రౌడీ షీటర్లు? అందరూ అన్ని పార్టీలలో ఉన్నారు. చెప్పండి, అందరూ అన్ని పార్టీలలో.
ఈ ఈ గెలుపు చెంపపెట్టేనా అన్న వాళ్ళకు?
ఏ అన్న వాళ్ళకి
ఈ ఈ గెల్ గెలుపు నవీన్ యాదవ్ గారి గెలుపు రౌడీ షీటర్ అనే అన్న వాళ్ళకు చెంపపెట్టేనా అంటే?
అంతే కదా, అంతే కదా. అది తప్పుగా మాట్లాడొద్దు ఎవరినన్నా. వాళ్ళ ఫాదర్ రౌడీ షీటర్ అంటారు, ఆయన రౌడీ షీటర్ అన్నారు, కానీ కనబడింది కదా, పాలు పాలు నీళ్ళు నీళ్ళు అయితే తేలిపోయింది. పబ్లిక్ అంత తెలియలేని వాళ్ళు అయితే కాదు కదా, ఓట్లు అయితే వేసారు కదా. ఇరవై ఐదు వేల మెజార్టీ పోనీ రౌడీ షీటర్ అయ్యి ఉంటే ఇరవై ఐదు వేల మెజార్టీ వస్తుందా చెప్పండి? తప్పది మాట్లాడడం తప్పు. వాళ్ళు ఎవరన్నా సరే, నేను కూడా ఎదుటోని ఎప్పుడూ అంత తక్కువ అంచనా వేయకూడదు అంటాను.
మొత్తానికి ఒకవేళ ఇక్కడ ఉప ఎన్నిక వస్తే మళ్ళీ దానం నాగేందర్ గారు గెలుస్తారు.
గెలుస్తారు.